హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కాకరకాయ కారపొడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. మన హెల్త్కి కూడా ఇది చాలా చాలా మంచిది. మనం ఎన్నో కారపొడి చేసుకుంటుంటాం, ఒక్కసారి కాకరకాయ పొడి చేయండి, అసలు చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, ఇడ్లీలు, దోశలు, ఉప్మా మీద చల్లుకుని తినడం, చపాతీల్లోకి, అన్నిట్లోకి బాగుంటుందండి ఇది. ఈ కాకరకాయ వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఇది షుగర్ ఉన్న వాడికి చాలా చాలా మంచిదండి. రోజు ఒక్క స్పూన్ అన్న అన్నంలో కలుపుకొని తింటే ఇది చాలా చాలా మంచిది. వేడివేడి అన్నంలో ఇది నెయ్యి వేసుకుని తింటే అసలు టేస్ట్ అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. చేదు కూడా అనిపించదు అసలు. ఎందుకంటే మనం ఇందులో అన్నీ ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాం కదా, అందుకని చేదు అనిపించదు, చాలా బాగుంటుంది. కాకరకాయ కారపొడి ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, నేను కాకరకాయ పొడి చేయడానికి ఇలా నాలుగు కాకరకాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగేసేసి తడి లేకుండా చూసుకోండి. బాగా చక్కగా తుడిచేసి ఆరబెట్టండి. ఇప్పుడు వీటిని సన్నటి ముక్కల్లా కట్ చేసుకోవాలి. అటు ఇటు కట్ చేసేయండి. కట్ చేసేసి ఇలా వీలైనంత పల్చటి ముక్కల్లాగా కట్ చేసుకోండి. చూసారా, ఇలా పల్చటి ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా పల్చగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి వీలుగా చక్కగా వేగుతాయి అన్నమాట. లావుగా కట్ చేసుకుంటే సరిగ్గా వేగవు అవి. ఈ పైన ఇవి తీయవాకండి, ఇవి అట్లాగే ఉంచండి. అలాగే ఉంచి చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, అన్నీ ఇలా పలచగా రౌండ్గా పలచటి ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా వీటిని ఇప్పుడు మనం వేయించుకుందాం. ఇప్పుడు మనం కాకరకాయ పొడి తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నేను ఇందులో నువ్వుల నూనె పోసానండి. ఈ సన్నగా తరిగి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసి వేయించుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత అప్పుడు వేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి వేయించుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా వేయించండి. ఇవి హైలో పెట్టుకుని వేయిస్తే అవి వేగుతాయి కానీ తర్వాత మెత్తగా అయిపోతాయండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చక్కగా కా వేయించుకోండి.
అప్పుడే ఇవి చక్కగా క్రిస్పీగా చక్కగా వేగుతాయి. దగ్గరే ఉండి చక్కగా కలుపుతూ ఇట్లా వేయించుకోండి, అప్పుడు చక్కగా వేగుతాయి. ఈ గింజలు అవి తీసేయవాకండి, గింజలు కూడా ఉంటేనే బాగుంటుంది ఈ కారపొడి. చూసారా, ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇంకా తీసేద్దాం. మళ్ళీ కొన్ని ముక్కలు వేసి వేయించేసుకుందాం. చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి, తీసేద్దాం. ఇంకా దీంట్లో వేసేసుకుందాం అన్నీ. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకుందాం. ఇది కూడా చక్కగా వేయించండి, పచ్చిదనం పోయేటట్టు. ఇంకా చిటపట్లాటం ఆగిపోయింది కదా, ఇంకా వే ఇది వేగినట్టే తీసేద్దాం. ఇంకా ఇప్పుడు ఈ నూనె మనకి ఇంత అవసరం లేదండి, కొంచెం తీసేద్దాం. ఇప్పుడు బండిలో ఒక స్పూన్ నూనె ఉంచుకోండి, చాలు సరిపోతుంది. మినపప్పు వేసి వేయించేసుకుందాం. ఫస్ట్ పచ్చిశనగపప్పు వేసానండి, తర్వాత మినపప్పు వేసాను. రెండు రెండు స్పూన్లు. చక్కగా దగ్గరే ఉండి వేయించుకోండి, సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి లోపల నుండి చక్కగా వేగితే ఈ పొడి అనేది చాలా టేస్ట్గా బాగుంటుంది. హైలో పెట్టి వేయించేసారంటే అవి మాడిపోతాయి, టేస్ట్ పోతుంది పొడి అంతా. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా, మంచి కలర్ వచ్చేసినాయి. తీసేద్దాం. ఇప్పుడు ధనియాలు ఒక మూడు స్పూన్లు వేసుకుందాం. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. ఇవి కూడా వేగిపోయినాయండి, చక్కగా తీసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం రెండు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఇవి తొందరగా వేగుతాయండి, జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం పల్లీలు వేయించుకుందాం. కొంచెం వేయించండి చాలు, ఈ పల్లీలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ కొంచెం చింతపండు ఈ లోపల చక్కగా నీట్గా ముక్కలు చేసి పెట్టుకోండి, శుభ్రం చేసి. కొంచెం చాలు చింతపండు, చూసారా, ఇది చాలు. ఇవి కూడా రెండు చిన్నులపాయలు ఒక పెద్ద పెద్దవి రెండు తీసుకుని ఒలుచుకుని పెట్టుకోండి. అవి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. చల్లారిపోయినాయండి, చూసారా, చల్లారిపోయినాయండి. ముందు ఇవి మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ పచ్చిశనగపప్పు, మినపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవి వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం పల్లీలు వేసుకుందాం. కొన్ని ఇలా పక్కన పెడుతున్నాను, అన్నీ వేయలేదు. ఇంతవరకు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఇందులో ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకుందాం అండి. నాలుగు స్పూన్లు. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేద్దాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు ఇందులో ఈ కాకరకాయలు, ఈ కాకరకాయ ముక్కలు, కరివేపాకు, ఈ చింతపండు వేసేద్దాం. ఇలా చింతపండు చిన్న చిన్న ముక్కలు చేసి ఇందులో వేసేయండి. ఇదిగోండి, చిన్నుల్లిపాయలు కూడా చక్కగా ఒలిచేసి ఇలా వేసేయండి. అందులో ఈ చివర్లో వేయండి ఈ చిన్నుల్లిపాయలు అనేవి, ముందుగానే వేయొద్దు. ఇదిగోండి, రెడీ అయిపోయింది చక్కగా, చూసారా. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇది బాగుందండి, చక్కగా మంచి వాసన వస్తూ భలే ఉంది. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. ఇది అసలు చూసారా, కలర్ కూడా భలే ఉంది. అసలు అద్దరిపోయిందండి, అసలు భలే ఉంది. అసలు చేదు కూడా లేదండి, అసలు అంత బాగుంది. మనం ఇందులో అన్నీ వేసుకున్నాం కదా, పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, పల్లీలు అన్నీ వేసుకున్నాం కదా. చాలా చాలా బాగుంది అసలు. దీన్ని వేరే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుందాం. అసలు నిజంగా చాలా బాగుందండి అసలు. అంతేనండి, కాకరకాయ కారపొడి చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. అంతా గుమగుమ వాసనలతో నిండిపోయింది. నేను చెప్పినట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేసి కాకరకాయ కారపొడి చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. చూపిస్తాను చూడండి. ఇందులో మీరు నెయ్యి కాకుండా ఇలా వేరుశనగ నూనె వేసుకుని కలుపుకుని తినండి, అసలు టేస్ట్ అద్దరిపోతుందండి. చూసారా అసలు ఎంత బాగుందో కలర్ కానీ. అసలు నేను మీకు టేస్ట్ చేసి చూపి చెప్తానండి. అసలు టేస్ట్ చాలా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. అసలు తప్పకుండా మీరు కూడా చేసుకోండి, అసలు అంత బాగుంది.